పేదలకు, బడుగు బలహీన వర్గాలకి రాష్ట్ర ప్రభుత్వం వారు అందించే ఉచిత విద్యుత్తు మీ బంధువులకు కానీ సమీపంలో ఉన్న వారికి అందరికీ సవ్యంగా ఈ యొక్క సదుపాయాన్ని పొందాలంటే మీరు కూడా బాధ్యతగా మా విద్యుత్ అధికారులు లేదా విద్యుత్ మీటర్ రీడర్ మీ ఇంటికి వచ్చి రీడింగ్ తీసుకునే సందర్భంలో మీరు విధిగా మీటర్ నంబరు మరియు ration card number, Aadhaar card number, వాటితో పాటు మీ సెల్ నంబరు మరియు అప్లికేషన్ నంబర్, అంటే టోటల్గా వాళ్ళు అడిగిన పద్ధతిలో మీరు దయచేసి ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడు మీ యొక్క బాధ్యతగా గుర్తించి మీరు కూడా విద్యుత్తును నిరంతరంగా, అది కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా పొందాలంటే మీ వంతుగా మీ బాధ్యతగా మీరు కూడా మాకు సహకరించాల్సిన బాధ్యత మీపై ఉందని ఆశిస్తూ, మరియు ఇప్పుడు విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి ఉన్నత స్థాయి విద్యుత్ అధికారులు మా కింది స్థాయి అంటే అన్ని రకాల ఇంజనీర్లతో పాటు అందరితో సెల్ కాన్ఫరెన్స్ పెట్టి అందరికీ అర్థమయ్యే విధంగా ఉచిత విద్యుత్తు అని రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న యొక్క విధి విధానాల్ని అందరికీ తెలియజేయడం జరిగింది. అందుకాబట్టే ప్రియమిత్రులారా, ఈ వీడియో మీరు కూడా అందరికీ విధిగా చేరే విధంగా చేరుస్తారని, యాక్చువల్గా ఎంత ఇల్లు ఎంత పెద్ద కట్టినా కూడా పునాది స్టాండర్డ్గా ఉండాలి. కానీ ప్రభుత్వం వారు అందించే ఉచిత విద్యుత్ గురించి అందరికీ తెలియజేయాల్సిన బాధ్యత కింది స్థాయిలో ఉన్నటువంటి మీటర్ రీడర్ మరియు ప్రతి ఒక్క ఆర్టిజన్ సహోదరుని భుజ స్కంధాలపై ఉందని గుర్తించాలి. కాబట్టి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇస్తున్న పథకాలలో ఒకటిగా అందిస్తున్నటువంటి ఈ యొక్క ఇరవై రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్తుని ప్రతి ఒక్క ప్రతి ఒక్క వినియోగదారుడు ఎవరైతే ఈ యొక్క ఉచిత విద్యుత్ మీద అప్పుడే పనికిరాని వాళ్ళు రకరకాలుగా వాళ్ళ యొక్క వాయిస్ వినిపిస్తున్నారు. దిమ్మకున్నోడు ఎవడైనా సరే ఇప్పుడు ఉన్నాడండి, ఒక ఎమ్మెల్యే ఏమంటాడు, అవండి ప్రతి ఒక్కడికి ఇవ్వాలి, ఉద్యోగస్తులు ఇవ్వాలి, ప్రతి ఒక్కడికి ఇవ్వాలంటారు. సరే అవునబ్బా ప్రతి ఒక్కడికి ఇస్తాము అంటే నువ్వు కూడా ఎవడైతే ఇప్పుడు రెండు వందల యూనిట్ ఎవడైతే ఉన్నాడో అంటే క్షేత్రస్థాయిలో పేద బడుగు బలహీన వర్గాల వారు ఉన్నారో వాళ్ళకి ఇస్తున్నారు కదా, మరి నీ స్థానంలో ఒకరోజు అతన్ని కూర్చోబెట్టు, నువ్వు రా, ఇటుక పని చేయి, సుతారి పని చేయి, హమాలి పని చేయి, నీకు కూడా ఇప్పిస్తాం. అట్లాంటి అలోక్తులు చలోక్తులు చేసి జనాల్ని రెచ్చగొట్టేవాడు మూర్ఖుడు. దయచేసి ప్రభుత్వానికి ఆసరగా ఉంటూ ప్రభుత్వం అందించే పథకాలను అనుభవదారులు అందరూ న్యాయబద్ధంగా మనం అందరికీ అనుకూలంగా ఉండే విధంగా అందరూ సమానంగా ఈ యొక్క ఫలాలను అందించాలనే దృక్పథంతో రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ఈ యొక్క పథకంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు, అనుభవదారులు. మిత్రులారా, ప్రతి గ్రామంలో, మండలంలో, ప్రతి జిల్లాలో ఈ యొక్క వీడియో అందరికీ విరివిగా చేర్చినట్టయితే నిజంగా ఎవరైతే దీనికి అర్హులు ఉన్నారో ప్రతి ఒక్క అర్హులు ఈ రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా పొందే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఈ వీడియోని అందరూ షేర్ చేసి మారుమూల మూల మూలన ఉన్న ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడు అందరూ మన సహోదరుడు కాబట్టి అందరికీ చేర్చే విధంగా చేస్తారని ఆశిస్తున్న మీ POWER KOTESWARA RAO. అందరూ బాగుండాలి, అందులో ఈ ఉచిత విద్యుత్ పొందుతున్న వారు కూడా బాగుండాలి, అందిస్తున్న మేము బాగుండాలి అని కోరుకుంటూ POWER KOTESWARA RAO. అందరికీ నమస్తే.